బైబిల్ ఏం చెప్తుంది? నువ్వు పాపంతో పోరాడాలి, పాపాన్ని దగ్గరికి రానేవద్దు, పాపంతో సహవాసం వద్దు, పాపంతో జోడి వద్దు, పాపముతో ఐక్యత వద్దు, పాపంతో సహవాసం వద్దు. మీరు పాపముతో పోరాడాలి. మంచి పోరాటం అంటే ఏంటో తెలుసా? పాపముతో పోరాడటమే. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఎందుకు పోరాడాలో తెలుసా? పాపంతో. పాపంతో నువ్వు పోరాడకపోతే, పాపం నీతో పోరాడితే, పాపం నిన్ను గెలిస్తే, ఇక మన జీవితాలు ఉంటే చెప్పడానికి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. పాపం వల్ల జీతం మరణం. పాపాన్ని జయించకపోతే, పాపంతో పోరాడి జయాన్ని పొందకపోతే దేవునిలో ఎదగలేవు, దేవుని కృపను పొందలేవు, దేవుని ప్రేమను అనుభవించలేవు, క్షేమాన్ని అనుభవించలేవు. పాపం నీ జీవితాన్ని కబళించి, నీ బ్రతుకుని ఛిద్రం చేసి, నీ జీవితంతో ఆడుకొని, ఆ పాపం కుటుంబాల్ని విచ్ఛిన్నం చేస్తుంటే, ఈ శుభవేళ దేవుడు సంఘముతో, లైవ్లో చూస్తున్న వారితో దేవుడు మాట్లాడుతున్న మాట ఏమిటంటే, నీ పోరాటం ఇంటి పక్కన వారితో, ఎదురింటి వారితో, బంధువులతో కాదు, ప్రజలతో కాదు, తోటి మనుషులతో కాదు. నీ పోరాటం పాపముతో ఉండునుగాక. పాపముతో నువ్వు పోరాటం చేయుదువుగాక.